Hello everyone, welcome back to the channel Chandu's Travel World. Every journey starts with one small step.
Welcome to the new video Mahabalipuram. ఇది ఇండియన్ ఆర్కిటెక్చర్కి నిలయం. ఇది చెన్నై నుండి 58 కిలోమీటర్స్, కంచి నుండి 65 కిలోమీటర్స్, పాండిచ్చేరి నుండి 96 కిలోమీటర్స్ ఉంటుంది. బై ట్రైన్ వెళ్ళాలంటే 30 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న చెంగల్పట్టులో రైల్వే స్టేషన్కి చేరుకోవాలి. దీనికి చెన్నై, పాండిచ్చేరి, కంచి, తిరుపతి నుండి డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయి. అక్కడ నుండి బస్సెస్ ఉన్నాయి. లేదంటే బైక్ రెంటల్స్లో బైక్ తీసుకొని వెళ్ళొచ్చు. మహాబలిపురానికి నియరెస్ట్ ఎయిర్పోర్ట్ చెన్నై ఎయిర్పోర్ట్. ప్రాంతాన్ని బలిచక్రవర్తి పరిపాలించడం వల్ల దీనికి మహాబలిపురం అని పేరు వచ్చింది. తర్వాత మామల్లన్ అనే పల్లవరాజు పరిపాలించడం వల్ల మామల్లాపురం అనే పేరు వచ్చింది. 2004 సునామీలో సముద్ర గర్భంలో ఇసుకతో కప్పబడిన టెంపుల్ బయటపడింది. ఇలాంటివి 7 ఆలయాలు ఉండేవని, ఇంకా 6 సముద్ర గర్భంలోనే ఉన్నాయని పురావస్తు శాస్త్రవేత్తల అభిప్రాయం. అదే మనం ఇప్పుడు చూడబోయే షోర్ టెంపుల్. ఇది బస్టాండ్ నుండి 350 మీటర్స్లో బంగాళాఖాతం ఒడ్డున ఉంటుంది. పూర్తిగా గ్రానైట్ రాయితో పిరమిడ్ ఆకారంలో ఈ ఆలయం ఉంటుంది. ఇందులో మహావిష్ణువు మరియు శివుడు ఇద్దరూ ఉంటారు. ఇందులో ఒక చిన్న హోల్ భూగర్భంలోనికి తవ్వి ఉన్నారు. సునామీ వచ్చే ముందు ఈ నూతిలోని వాటర్ లెవెల్స్ మారేవట. పక్కనే మహాబలిపురం బీచ్ ఉంటుంది. వెళ్ళే మార్గంలో రాతి శిల్పాలు, గవ్వలతో చేసిన ఆర్నమెంట్స్ ఉంటాయి. షాపింగ్ చేసుకోవచ్చు. బీచ్ చాలా నీట్గా, క్లియర్గా ఉంటుంది. తర్వాత 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో పంచరథాస్ ఉంటాయి. ఇక్కడ 5 ఆలయాలు ఏకశిలపై రథం రూపంలో గ్రానైట్ రాయి పైన చెక్కారు. మొదటగా ద్రౌపది, అర్జునుడు, భీముడు మరియు ధర్మరాజు, నకుల సహదేవులకు ఒక్కో ఆలయం అంకితం ఇచ్చారు. పక్కనే అర్జునాస్ ఫినాన్స్ ఉంటుంది. ఇక్కడ 2 రాళ్లపై అర్జునుడు శివుడు కోసం వరం కొరకై తపస్సు చేసిన విధానం మరియు భగీరథుడు గంగను భూమి మీదకు తెచ్చిన విధానం తెలిపే చిత్రాలు చెక్కబడి ఉంటాయి. పక్కనే ఉన్న మండపంలో మహావిష్ణువు గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తిన దృశ్యాన్ని చిత్రీకరించారు. దగ్గరలోనే కృష్ణాస్ బటర్ బాల్ ఉంటుంది. నడిచి చేరుకోవచ్చు. దీన్ని కృష్ణుని వెన్నముద్దగా పిలుస్తారు. ఇది భూమి ఆకర్షణ శక్తికి వ్యతిరేక దిశలో ఉంటుంది. దాదాపు 250 టన్నుల బరువు ఉంటుందట. పూర్వం వల్లభరాజులు 7 ఏనుగులతో ఈ రాతిని జరపడానికి ట్రై చేసి జరపలేకపోయారట. మహాబలిపురంలో శిల్ప కళాకారులు శిల్పాలను చెక్కుతూ ఉన్న ప్రదేశాలే కనిపిస్తాయి. అనేక ఆలయాలకు ఇక్కడ నుండి శిల్పాలను తీసుకెళ్తుంటారు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే please share it to your family and friends. Thank you for watching.
Please like, subscribe and tap the bell icon.